నెహెమియా ఎక్కడో దూరంగా ఉండి రాజుకు గిన్నె అందించే ఉద్యోగంలో ఉంటున్న నెహెమియా గారి దగ్గరికి కొంతమంది యెరూషలేము నుండి వెళ్ళి, ఎప్పుడైతే వెళ్ళారో వాళ్ళని అడిగాడు, మన ప్రజలు ఎలా ఉన్నారు, అక్కడ మందిర క్షేమమును గూర్చి, ప్రజల క్షేమమును గూర్చి, జరుగుతున్న స్తుతి ఆరాధనను గూర్చి నెహేమియాకు తెలియజేశారు. నెహేమియాకు ఎప్పుడైతే తెలియచేశారో అప్పుడు నెహేమియాకి ఈ విషయాన్ని చెప్పారు. ఎందుకంటే ఎజ్రా కాలములో దేవుని మందిరము కట్టడానికి అనుమతి వచ్చింది. దేవుని మందిరాన్ని కట్టడం ప్రారంభించారు. దేవుని మందిరము కట్టారు, కానీ అది మరలా పాడుబడింది. కారణం ఎందుకంటే ప్రారంభించిన ఉత్సాహం తుదమట్టుకు లేదు. చాలామంది ప్రారంభం బాగుంటుంది కానీ ముగింపు బాగోదు. కానీ ఇప్పుడు జరిగింది ఏమిటంటే మరలా దేవుని మందిరంలో ప్రార్థన లేవు, చెరపట్టబడిన వారు చెరపట్టబడ్డారు, ఉన్నవాళ్ళేమో బహు నిందలు హింసలు లేమి అనుభవిస్తున్నారు, చుట్టూ ప్రాకారాలు పడగొట్టబడి ఉన్నాయి, దేవుని మందిరం అంతా పాడైపోయి ఉంది అని జరిగిన సంగతి చెప్పారు. అప్పుడు నెహెమియా కూర్చొని ఏడ్చాడు, ప్రభువా, నీ మందిరము, మీరు కోరుకున్న స్థలం, మీరు ఏర్పరచుకున్న ప్రజలకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి అని చెప్పి, కారకుడు నేనే, నా తండ్రి ఇంటి వారే, నా పితరులే, నా పూర్వీకులే అని ఒక్కొక్కటి ఒప్పుకోవటం ప్రారంభించాడు. మొదటి అధ్యాయం అంతా కూర్చొని కూలబడ్డాడు, ఏడ్చాడు, కొన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు. సుమారు 4 నెలల వరకు అంటారు బైబిల్ పండితులు. 4 నెలలు కూర్చున్న కాడి నుండి లేవలేని ఆ పరిస్థితిలో ఉండిపోయి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఆ ప్రార్థన ఫలితంగా దేవుడు అర్తహషస్త అనే రాజు కట్టుకోవడానికి అనుమతి ఇచ్చాడు, కలపనిచ్చాడు, దేశానికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చాడు. ఇలా అర్తహాస్ అనే రాజు తనకు సహాయం చేశాడు. ఆమేన్. ఇప్పుడు బయలుదేరి వచ్చి ఇశ్రాయేలుకు చెబుతున్నాడు ఆయన, ఇక మీదట మనకి అవమానం రాకూడదు, నింద రాకూడదు, కనుక రండి మనము కలిసి పని చేద్దాం, కలిసి మందిరాన్ని కడదాం, కలిసి ఈ ప్రాకారాలు కడదాం అని ఎప్పుడైతే చెప్పాడో, నువ్వెవరువయ్యా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు, మాకంతా తెలుసులే అనలా.
ఎప్పుడైతే వచ్చే తాను ప్రోత్సహిస్తున్నాడో ప్రోత్సహించే వారికి ప్రోత్సాహం చూపారు. ఆమేన్. చూడండి, ఎప్పుడైతే వాళ్ళందరూ అలాగా బలం తెచ్చుకున్నారు, ఈ మంచి పని చేయడానికి బలం తెచ్చుకున్నారు, ధైర్యముగా దేవుని మందిర పనిని ప్రారంభించారు. కొంతమంది ఏమో నెహెమ్యాని ప్రోత్సహించారు, బలం తెచ్చుకున్నారు, ధైర్యం తెచ్చుకున్నారు, రండి అని ఒకరికొకరు పిలుపునిచ్చుకున్నారు, అందరూ కలిసి వచ్చి పని ప్రారంభించారు. కానీ ఒక ముగ్గురు తోడయ్యారు, సన్బల్టు, టోబియా, గెర్షెమ్ అనేవారు. ఈ ముగ్గురు ఏడవటం మొదలుపెట్టారు, బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టారు. ఎందుకని? యెరూషలేము కట్టబడుతుంది, ప్రాకారాలు, మంచి రోజులు వస్తాయి, అందరూ కూడి మరలా దేవుణ్ణి ఆరాధిస్తారని ఏడుతున్నారు వీళ్ళు. అంటే బాగుపడితే సంతోషించటం కంటే ఇప్పుడు వీళ్ళు ఏడవటం ప్రారంభించారు. ఆ ముగ్గురు కలిసి అవమానపరచటం ప్రారంభించారు, పనిని ఆటంకపరుస్తున్నారు. కనుక ఇలాగా ఈ ముగ్గురు తోడయ్యి నిలబడిన దేవుని పనిని పాడు చేయడానికి, ఆటంకపరచటానికి పూనుకున్నారు. నిజమే, అభ్యంతరాలు రాక తప్పవు. ఏ మనుషుని వల్ల వచ్చిన ఆ మనుషునికి శ్రమ. ఎవరంటే అభ్యంతరకారులు ఉంటారు కొంతమంది. వచ్చేవారిని రానివ్వరు, చేసేవారిని చేయనివ్వరు, జరిగే పని జరగనివ్వరు. దాన్ని ఏమంటారంటే చేతనైతే చెయ్యాలి, చేయకపోతే కాముగా ఉండాలి. కొంతమంది తత్వం ఏంటంటే వాళ్ళు చెయ్యరు, చేసేవారిని చెయ్యనివ్వరు. ఈ సన్బల్టు ఈ యొక్క మరి వీళ్ళు ఆటంకంగా ఎప్పుడైతే పనికి నిలిచారో నెహెమ్యా ధైర్యపరిచాడు. మనం చేసేది దేవుని పని, దేవుని ప్రాకారం కట్టబడాలి, కనుక బలం తెచ్చుకోండి. మనం చేసే దేవుని పనిక ఆ పనికి దేవుడే మనకు తోడిస్తాడు. కాబట్టి ఒక చేత్తో కత్తి పట్టుకోండి, ఒక చేత్తో ఇటుక పట్టుకోండి, మనం యుద్ధమైనా చేద్దాం, దేవుని మందిరాన్ని కడదాం అని చెప్పి వారు ఒక పక్కన ఇటుక రాళ్లతో పని చేస్తూ ఒక చేత్తో కత్తి పట్టుకొని పని ప్రారంభించారు, ముగించారు. ఆమేన్. నిజమే, ఎందుకంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఈ మంచి పని చేయడానికి బలము తెచ్చుకుందాము రండి. ఎవరైనా ఒక మంచి పని చేయడానికి వారు బలం తెచ్చుకున్నారు, పని ప్రారంభించారు, దేవుడే సహాయం చేశాడు, పని ముగించగలిగారు. ఆమేన్. 52 రోజుల్లో యెరూషలేము యొక్క ప్రాకారాలు కట్టారు, గుమ్మాలు నిలబెట్టారు, ప్రతిష్ఠించారు, ప్రభులో సంతోషించారు. ఆమేన్. అంతేకాదండి, వాళ్ళందరూ ఎంతగా దేవుని పాదాలు పట్టుకున్నారో ఇక్కడ ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. అనగా 8వ అధ్యాయము, 8వ అధ్యాయము నేను 3వ వచనం. నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగలవారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను.
మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ తెలివితో వినగల వారందరూ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో విని
ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. ఆమేన్. ఇప్పుడు వాళ్ళు బలం తెచ్చుకున్నారు, ధైర్యం తెచ్చుకున్నారు, ఆ మంచి పని ప్రారంభించారు. దేవుడు తన పని తాను చేశాడు. ఇప్పుడు కట్టబడిన ప్రాకారాల్లో ఇప్పుడు వాళ్ళు ఏం చేయడం ప్రారంభించారు? ఎప్పుడైతే ఎజ్రా నిలబడి దేవుని గ్రంథాన్ని విప్పాడో ప్రజలందరూ నిలబడతారు. చూడండి, అందుకనే 6వ వచనంలో, అనగా 5, 6 వచనంలో, అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలబడి జనులందరూ చూచుండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ నిలవబడిరి. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములను వంచుకొని యెహోవాకు నమస్కారము చేసిరి. ఆమేన్. వాళ్ళందరూ కూడారు. ఎవరు కూడారంటే అక్కడ రాయబడింది, ఆ స్త్రీ పురుషులు తెలివితో వినగలిగిన వారందరూ చదివి వినుచూ వచ్చారు. ఆమేన్. అండి, దేవుని మాటలు వినగలిగిన వాళ్ళందరూ వచ్చారండి. దేవునికి లోబడిన వాళ్ళు వచ్చారు. దేవుని మాటలు తెలివి కలిగిన స్త్రీ పురుషులు వచ్చి దేవుని సందులో ప్రార్థిస్తున్నారు. సరే, తెలివైన వాళ్ళు చేసే పని ఏమిటంటే మేల్కొంటారు. తెలివైన వాళ్ళు చేసే పని అంటే జాగ్రత్త పడతారు. అదే చేశారు. తెలివిగల స్త్రీలు పురుషులు దేవుని యొక్క సన్నిధికి వచ్చేశారు. ఆ నీటి గుమ్మం దగ్గర ఉన్నారు. దైవజనుని ఎజ్రా వచ్చాడు, బైబిల్ పట్టుకొని నిలబడ్డాడండి ఒక ఎత్తైన స్థలంలో. అంతే, ప్రజలందరూ నిలబడి చూడండి దేవుని సన్నిధిలో తలలు వంచి నమస్కారం చేశారు. చేతులెత్తి హల్లెలూయా ఆమేన్ ఆమేన్ అని చెప్పి దేవుని ఘనపరిచారు. ఆమేన్. అంటే ఒకటి దేవుని సన్నిధికి వచ్చారు, పని చేయడానికి పూనుకున్నారు, పని చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి దేవుని సముఖంలో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. తెలివి కలిగిన వారందరూ స్త్రీ పురుషులు జాగ్రత్త పడుతున్నారు, మేలుకున్నారు, ధైర్యంగా దేవుని సన్నిధిలో గడిపారు. అంతేకాదండి, ఇప్పుడు వాళ్ళందరూ చేసిన పని ఏమిటంటే ఇక్కడ ఒక మాట ఉంది, అనగా 8వ వచనం, అటువలే వారు గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించున్నట్లు వారికి అర్థము చెప్పిరి. చూడండి, జనులు గ్రహించున్నట్లు వాళ్ళకు వాళ్ళు ఏమైపోయారంట? ఎజ్రా ఎప్పుడైతే గ్రంథాన్ని చదివి వివరించాడో, ఇప్పుడు వివరించిన దాన్ని ఒక్కొక్కరు వెళ్ళి ఇదిగో దేవుని వాక్యం ఎలా చెప్పింది, దైవజనుడు ఎలా చెప్తున్నాడు, దేవుడు మన పూర్వీకులతో ఈ వాగ్దానాలు చేశాడు కనుక ఒకరినొకరు అర్థాలు చెప్పుకొని ఒకరికొకరు పురుకొల్పుకొని గొప్ప సమూహంగా దేవుని సందులో చేరారు. ఆమేన్. వారంతా వాళ్ళు చేసిన పని ఏమిటంటే వాళ్ళందరూ దేవుని దగ్గర ఒప్పుకున్నారు, సరి చేసుకున్నారు, ఏడ్చారు, దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు. కనుక దేవుడు వాళ్ళని దీవించాడు. ఇంకొక మాట జ్ఞాపకం చేసుకుందాం. అనగా ఇదే అధ్యాయంలో అనగా 10వ వచనంలో ఒక మాట ఉంటుంది, మధ్యలో చదువుతాను. ప్రభువుకు ప్రతిష్ఠితములను మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వల్ల మీరు బలము పొందుదురు. ఆమేన్. ఇప్పుడు వాళ్ళందరినీ చెప్తున్నాడు, ఇప్పుడు మీరు యెహోవాయందు ఆనందించండి, అప్పుడు మీకు బలం వస్తుంది, మీరు బలపరచబడతారు అని చెప్పి నెహెమ్యా వాళ్ళని ధైర్యపరిచారు. ఎజ్రా నెహెమ్యాలు కలిసి ఇప్పుడు మరలా దేవుని యొక్క పనిలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించారు. దేవుని కార్యాలు జరిగాయి. ఆమేన్. కనుక దేవుని పని చేయడానికి అది మంచి పని. దాన్ని పని చేయడానికి బలం తెచ్చుకునే వాళ్ళు కావాలి, ఆ పనికి సహకరించే వాళ్ళు కావాలి, ఆ పని కోసం నిలబడే వాళ్ళు కావాలి. ఆనాడు ప్రజలు అలాగా దైవజనుడైన ఎజ్రా నెహెమ్యా కాలంలో దేవుని యొక్క ఉజ్జీవాన్ని వాళ్ళు పొందటానికి గల కారణము, వారందరూ కూడా మంచి పని చేయడానికి బలం తెచ్చుకున్నారు. వారందరూ కలిసి వచ్చారు, పని చేశారు, ప్రార్థించారు, దేవుని సన్నిధిలో అంగలార్చి మొరపెట్టారు. కాబట్టే దేవుడు వాళ్ళకు బహుగా విజయాన్ని ఇచ్చాడు. వారు గోళ్ళు పట్టా కట్టుకున్నారు, దేవుని దగ్గర విధేయత చూపారు. దేవుని పాదాలు పట్టుకోవటం వల్ల దేవుడు వారి మధ్యలో చాలా గొప్ప కార్యాలు చేసి తన నామాన్ని నేటి వరకు స్థాపించారు. ఆమేన్. మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలి. మన బిడ్డల విషయంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలి. మన బిడ్డల బిడ్డలను దేవుడు దీవించాలంటే దేవుని బిడ్డలమైన మనం కూడా ఈ మంచి పని చేయడానికి బలము తెచ్చుకొని ఎవరైనా పని ప్రారంభిస్తే దేవుడు మన పనులను సఫలపరుస్తాడు. దేవుడు మన కుటుంబాలను దీవిస్తాడు. మన సంఘాన్ని, సమాజాన్ని దేవుడు నూతన పరుస్తాడు. ఆమేన్. దేవుడు అట్టి భాగ్యము దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. మేము బలహీనమే కానీ మీరు బలవంతులు నాయన. కనుక మంచి పని చేయడానికి వారు బలం తెచ్చుకున్నారు, పని ప్రారంభించారు, ఆ పనిని ముగించారు నాయన, ప్రార్థించారు నాయన, తమ పాపాలు ఒప్పుకున్నారు, దేవా మిమ్మల్ని స్తుతించారు, ఆ మాటలను ధ్యానించారు, ఇతరులకు వివరించి మీ సన్నిధికి గొప్ప సమూహంగా చేరి అయ్యా మిమ్మల్ని ఆరాధించి ఆనందించిన భక్తుల వలె మా జీవితాలు కూడా మార్చమని, దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.